గౌరవ వేతనం మాకుందా? గౌరవ వేతనం మాకుందా? గౌరవ వేతనం మాకుందా? గౌరవ వేతనం మాకుందా? గౌరవ వేతనం మాకుందా?
రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలి. కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు కల్పించాలి. యాభై లక్షల గ్రూప్
మేము ఎంతో ఆశపడ్డాం, మా కష్టాలు తీరుస్తారు, అన్నగారు వస్తున్నారని మేము ఎంతో ఆశతో ఎదురు చూసాం. నాలుగున్నర సంవత్సరం మేము అన్న వైపు చూస్తూనే ఉన్నాం. అయినా అన్నగారు మా వైపు చూడలేదు. చూడక మేము ఈ రోజు న్యాయమైన కోరికలు అడుగుతున్నాం. పెరుగుతున్న ధరలను బట్టి కనీస వేతనం ఇరవై ఆరు వేలు మాకు కావాలని అడుగుతున్నాం అన్నగారిని. అన్నగారు ఇప్పుడు మా బాధలు చూసి మాకు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని అడుగుతూ ఉన్నాం. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అమలు చేస్తున్నటువంటి గ్రాడ్యుటీ మాకు వెంటనే ఇవ్వాలని అడుగుతూ ఉన్నాం. అయితే అరవై అరవై రెండు సంవత్సరాలు మాకు ఇవ్వాలని సర్వీస్ మాకు ఇవ్వాలని అడుగుతూ ఉన్నాము. ఉద్యోగ భద్రత కల్పించాలని అడుగుతున్నాం. రాజకీయ ఒత్తిడులు తగ్గించాలని అడుగుతూ ఉన్నాం. అంగన్వాడీలను మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా చేయాలని అడుగుతూ ఉన్నాం. అంగన్వాడీ హెల్పర్లకు ప్రమోషన్లు ఇవ్వాలని అడుగుతూ ఉన్నాం. న్యాయమైన కోరికలు అడుగుతూ ఉన్నాం. పది డిమాండ్స్ మేము అడుగుతూ ఉన్నాం. ఆ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలని అడుగుతూ ఉన్నాం. మా న్యాయమైన కోరికలు అన్నగారు దృష్టిలో ఉంచుకొని మాకు వెంటనే తీర్చాలని అడుగుతూ ఉన్నాం. కామ్రేడ్స్,
మేము ఇది ఐదో రోజు మేము సమ్మె చేస్తూ ఉన్నాము. ఈ సమ్మెలో భాగంగా ఇప్పటి వరకు మేము కోరిన కోరికలన్నీ కూడా తీర్చాలని, జగనన్న దృష్టికి తీసుకెళ్లాలని, మా కోరికలన్నీ కూడా తీర్చినట్లయితే ఈ విధంగా మేము రోడ్డు మీద పడేవాళ్ళం కాదు. కాబట్టి ఎప్పుడు కూడా అప్పటి నుంచి డెబ్బై ఐదు జీతం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మేము ఈ సమ్మెలు చేస్తూనే మేము ఆ ప్రభుత్వాలని అడుగుతూనే ఉన్నాము. వాళ్ళు ఇస్తూనే ఉన్నారు. కానీ ఒకసారి మమ్మల్ని చూడమని కూడా మేము జగనన్న కోరుకుంటూ ఉన్నాం. ఏదో.